కులాలు ఎందుకు వెనకబడి ఉన్నాయి, ఈ బీసీ కులాలను పైకి తీసుకురావడానికి ఏమన్నా ప్రయత్నం చేయాలని నల్లమల్ల అడవుల్లో మొట్టమొదటిసారి గొర్రెల కాపర్ల సదస్సులు పెట్టి 10,000 మందితో 1993 జనవరి 10వ తారీఖు నాడు 10,000 మందితో అచ్చంపేటలో బహిరంగ సభ పెట్టడం జరిగిందని మీకు మనవి చేస్తా ఉన్నా. ఆ రోజు ఏ రాజకీయ పార్టీ కూడా ఒక చందా, రూపాయి చందా అడగలేదు. ఆ రోజు ఒక్కొక్కడు ఊరు ఊరు కాడ ట్రాక్టరు, ఆటో, ఏదైతే లారీలు కట్టుకొని జనం రావాలని అంటే తండోపతండాలుగా వచ్చిండ్రు. మొన్న ఎందుకో ఈడ మీ తెలకపల్లి మండలంలో మన పర్వతాపూర్లో గొల్ల ఎట్టన్నను 5 మంది రెడ్డి కులస్తులు గర్గోయలతోనే కొట్టిండ్రు. నడువులు ఇరిగి, చెయ్యి ఇరిగి హైదరాబాద్ మహబూబ్నగర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో నెల రోజులు ఉన్నాడు. నేను ఆఫీసర్ నీడ నాగర్ కర్నూలు ఏడి నా దగ్గరకు వచ్చిండ్రు, సారు ఇట్లా అన్యాయం జరిగింది, నువ్వు పట్టించుకుంటలేవు సార్ అని. అరే నాకు ఎవరు చెప్పలేదయ్యా అంటే తెలిసింది కదా అని ఒక కరపత్రం రాసి మీ తెలకపల్లి మండల ఎన్ని గ్రామాల్లో కుర్రగొల్లు ఉండరో మీరు ఒక్కొక్క ఊరు నుంచి ఒక ట్రాక్టర్ కట్టుకొని ఎవడైతే పర్వతాపూర్లో కొట్టిండో ఆ రెడ్డి వాని ఇంటి ముందర బహిరంగ సభ పెట్టిన 1000 మందితో బహిరంగ సభ పెట్టి ఖబర్దార్ అని ఈ రాజకీయ నాయకులకు వార్నింగ్ ఇచ్చిన. నాగం జనార్దన్ రెడ్డి ఏం చేసిండు అప్పుడు ఫోన్ చేసి ఎస్ఐకి చెప్పిండు తెలకపల్లికి, ఆడు గొల్లోడు కేసు తెస్తే పట్టుకోకని. అంటే ఒక నెల రోజుల వరకు కేసే బుగ్గాలి. అరే ఇంత అన్యాయమా ఎందుకు అంటే కొట్టింది మా రెడ్లు. ఈయన చిన్న దొర అంటారు కదా, మెత్తడి దొర ఎవరు, దామోదర్ రెడ్డి గారు జడ్పీ చైర్మన్ ఉండే. మళ్ళీ ఆయన పలకరియాలి కదా, ఎవరికైనా ఏమన్నా అయితే ఉరుకుతా ఉంటారు, పలకరించి ఫోటో దిగొస్తారు. మళ్ళీ మావాడు నెల రోజులు హాస్పిటల్ పడితే గొల్ల ఎట్టాను అనేటోని పలకరియలేదు. ఎందుకు పలకరియలేదు? కొట్టింది వాళ్ళే కాబట్టి. మళ్ళా మనోళ్ళన బీసీలు, మన కోట యాదవ్ మండలాధ్యక్షుడు ఆడ బండ పర్వతాలు కురువ మండలాధ్యక్షుడు తెలకపల్లె, ఇద్దరున్న పోయి పలకరిస్తలేరు. అప్పుడు నేను పోయి ఓ బహిరంగ సభ పెట్టి వాళ్ళందరినీ జనాన్ని తీసుకొచ్చి ఏమా ఏడా తెలకపల్లె శ్రీశైలం రోడ్డు మీద ధర్నా కూర్చున్నాం. కేసు పెట్టి అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తే నేను లేస్తాం, లేకపోతే లేదని చెప్తే కేసు పెట్టి ఫైల్ చేపించి వాళ్ళందరినీ జైలుకు పంపించిన అని కూడా మీకు మనవి చేస్తా ఉండా. వాళ్ళకి బాధ అయింది. ఈ గొల్లోడు వచ్చి కొడుకు గొల్ల కురువాలకు మీటింగ్లు పెట్టి ఆ ఎస్సీలకు ఎస్టీలకు అంబేద్కర్ సంఘాలు పెట్టిండు, ఆ మిగతా బీసీ కులాలను చైతన్యం చేస్తున్నాడు. వీడు మా ఉప్పు తిని మా ఉప్పు తిని మాకే ఎసరు పెట్టిండని ఆయన దామోదర్ రెడ్డి జెడ్పీ చైర్మన్ అన్నాడు. అరే నాకు తెలిసింది, నేను డైరెక్ట్ పోయి చెప్పిన, ఆయన ఇంటికి పోయి చెప్పిన, ఏం సార్ మీరు నీ ఉప్పు తిన్నామంట, నీవు నౌకరు ఇప్పియలే నాకు, నేను ఆఫీసర్ నౌకరు చదువుకొని రష్యా దేశం పోయి చదువుకొని అగ్రికల్చర్ BSc MSc చదివి నేను ఆఫీసర్ అయినా, నువ్వు ఖాళీ అటెండర్ పోస్ట్ కూడా ఇప్పియలేవు ఎవరిని కూడా, కానీ మా ఉప్పు తింటున్నావు నువ్వు, మా గొల్ల కురువాడు ఓటేస్తేనే నువ్వు తాడూరులో జెడ్పీటీసీ అయినావు, నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా ఈరోజు మినిస్టర్ హోదాలో కునుకుతున్నావు అంటే మా ఉప్పు నువ్వు తింటున్నావు కానీ నీ ఉప్పు నేను తినలే అని చెప్పొచ్చిన. అప్పుడు లేదేం లేదు ఏడి గారు, నేను అనలేదు, నేను అనలేదు, నేను అనలేదు అన్నాడు. అనకపోతే మంచిదేలే కానీ అన్నమని తెలిసింది, నీకే పోయి చెప్పొచ్చినా, నీకే చెప్పొచ్చినా అని చెప్పిన. అంటే ఆ రకంగా ఎదిరించినాం. ఎక్కడ కూడా అన్యాయం జరిగినా కూడా బీసీ కులాలకు ఇప్పుడు కూడా చాలా, మొన్న కూడా మేకల రాముని యాదవ్ని కొల్లాపూర్లో నయీం ముఠా అన్నట, నయీం కానీ ఏదైతే ఈ రాష్ట్రంలో పెంచి పోషించింది అప్పుడున్న తెలుగుదేశం గవర్నమెంటు, మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంటు, మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంటు, ఏ ప్రభుత్వం వచ్చినా అని పెంచి పోషిస్తున్నాయి. ఆ నయీం అనే ముఠా కానీ ఆ నయీము మన బెల్లి లలితను 18 ముక్కలు 17 ముక్కలు కోసి చంపేసిండాడు. బెల్లి లలిత యాదవ్ అని ఆమె మంచి గాయకురాలు ఉండే భువనగిరిలో, ఆమెను 18 ముక్కలు చేసి చంపేసిండ్రు. ఈ ప్రభుత్వం, అప్పుడున్న ప్రభుత్వం వీని ద్వారా చంపించారు. ప్రజానాట్యం అనేది మాధవరెడ్డి హోమ్ మినిస్టర్ ఉండే, ఆమెనే ఎమ్మెల్యే అయితే అని ప్రచారం చేసే వరకు ఆయన భయం పుట్టుకున్నది, హోమ్ మినిస్టర్ నన్ను ఓడగొడతారా అని చెప్పి ఈ నయీం ముఠాగాని ఎంకరేజ్ చేసి ఈయనతోనే చంపించారు. మళ్ళీ అటువంటి వాడిని ఎన్కౌంటర్ చేసిరి. మళ్ళీ ఎన్కౌంటర్ చేసి ఆ వెనకాల ఉన్నటువంటి 500 మంది సభ్యులను కూడా అరెస్ట్ చేయలే కదా. అరెస్ట్ చేస్తేనే కదా ఆ ముఠా అంతా మళ్ళీ ఎక్కడ కూడా తిరగదు కదా. మళ్ళీ అటువంటి ముఠా సభ్యుడే ఓడు బాలయ్య అంటే ఓడు. ఆ బాలయ్య మన మేకల రాముంది ఇంటి పహారి గోడను దొబ్బి అంటే కూలగొట్టేసిండు. అంటే ఎవడేం చేస్తాడని. కాబట్టి అటువంటి దాడులు కూడా జరుగుతూ ఉన్నాయి. దాన్ని కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ ఉన్నా. ఎక్కడైనా బీసీ కులాలు 112 కులాలతో పాటు బహుజనులు కూడా ఎస్సీ ఎస్టీలో కూడా ఎక్కడ అన్యాయం జరిగినా కూడా దాన్ని కూడా మనము ఖండిస్తాం. కాబట్టి ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ కులాలన్నింటినీ ఏకం చేసే కార్యక్రమంలో మనం ఏ రెడ్డికి వ్యతిరేకం కాదు, వ్యక్తిగతంగా ఏ దొరకు వ్యతిరేకం కాదు. ఎవడైతే మన వాళ్ళను పీడించుకుంటా, మన వాళ్ళ మీద దౌర్జన్యాలు చేసుకుంటా, మన వాళ్ళను దాడులు చేసుకుంటా ఉన్నారో అటువంటి వాళ్ళకే వ్యతిరేకం తప్ప అజయ్ కుమార్ యాదవ్ ఎవ్వరిని కూడా వ్యతిరేకించడు. ఎందుకంటే వ్యతిరేకించాల్సిన అవసరం లేదు.
రెడ్డి కులస్తులలో పేదలు ఉంటారు, మిగతా కులాలలో కూడా పేదలు ఉంటారు. కాబట్టి ఎవరిని మనము కులం మీద మాట్లాడాల్సిన అవసరం లేదు. ప్రత్యామ్నాయంగా అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు వాళ్ళ చేతుల్లో ఉండయి. కాబట్టి ఆ అధికారం మన చేతికి రావాలని కోరుతున్నా. అది ఎప్పుడు వస్తుంది? మనం ఏదో అజయ్ కుమార్ సార్ బాగా మాట్లాడిండు. పత్రికా మిత్రులను ఇక్కడ వేదిక పక్కల రెండు కుర్చీలు మళ్ళీ ఆ కుర్చీకి తీసుకో రాములు సార్ కూర్చో. అయితే ఈ రకంగా ఏదైతే మనం ప్రత్యామ్నాయంగా రాజకీయ అధికారం కోసం బీసీలకు మనం రాజకీయ అధికారం కోసం పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మన బీసీ కులస్తులందరినీ కూడా ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా ఎదగనీయాల్సిన అవసరం ఉంది. ఈ అవన్నీ సాధించాలంటే ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయంగా రాజకీయ పార్టీ అవసరం ఉంది. దానికోసము ఈరోజు బీసీ కులస్తులే నష్టపోతున్నారు. కాబట్టి బీసీ కులాలంతా ఏకం చేసి ఈ రాష్ట్రంలో ప్రత్యామ్నాయంగా రాజకీయ పార్టీని ఏర్పాటు చేసి బీసీలే ఈరోజు ప్రగతి భవన్లో బీసీ ముఖ్యమంత్రి కూర్చోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. కాబట్టి బీసీ సోదరులారా, ఈరోజు ఏ రాష్ట్ర పరిస్థితులు చూస్తూ ఉన్నాం. మనం ఎక్కడేసినా ముందు ముఖ్యంగా ప్రజలందరికీ కావాల్సింది విద్య. విద్య ఈరోజు ఏది కార్పొరేట్ వ్యవస్థ అయిపోయింది. ఈరోజు కార్పొరేట్ వ్యవస్థలో ఒక్కొక్క పిల్లని ఎల్కేజీలో చేర్చాలంటేనే 50,000 నుంచి 1,00,000 రూపాయలు అయింది. మనం చదివించుకునే పరిస్థితి ఉందా? పేదలు చదివించుకోగలుగుతారా? మళ్ళీ కాబట్టి విద్యను ప్రభుత్వపరం చేయాలి. నాణ్యమైన విద్యను ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా వైద్యం ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భయపడుతున్నారు. మాకు హాస్పిటల్లో ఏమన్నా ఎమ్మెల్యే సాయం చేస్తాడు, సీఎం ఫండ్కి వెళ్ళి ఏమన్నా ఇన్ని పైసలు వస్తాయో అని రాజకీయ నాయకుల చుట్టూ తిరుగుతాం మనం. ఎందుకు అవసరం అది? నీవు మంచి మంచి కార్పొరేటు హాస్పిటల్ ఈయనే తాలూకా లెవెల్లో ఉంటే, గవర్నమెంట్ ఉంటే ఈయనే ఉచిత వైద్యం చేయించుకుంటాం కదా మేము. నీ అంటే ఎందుకు రావాలి మేము? నువ్వు వాడు 5 కోట్లు పెట్టి హాస్పిటల్ కడుతున్నాడు ఒక్కొక్కడు ప్రైవేట్ వాడు. హాస్పిటల్ ప్రైవేట్ కడుతున్నాడు, గవర్నమెంట్ నువ్వు కట్టలేవా? కోట్ల రూపాయలు ఈరోజు దుర్వినియోగం చేస్తూ ఉండవు. మళ్ళీ కోట్ల రూపాయలు వృధా చేసే బదులు ఈరోజు మనకు ప్రతి ఒక్క రైతుకు రైతు బంధు ఇస్తూ ఉన్నాడు. రైతు బంధు ఎంతమందికి ఇస్తున్నాడు?
మన వాళ్లకు 10 ఎకరాల కన్నా ఎక్కువ ఇవ్వనికి లేదు. కానీ 100 ఎకరాలు, 500 ఎకరాలు, 1000 ఎకరాలు ఆడ బాల్నార్లో ఉన్నాడు ఆయన, ఒక ఆయన ఆదిత్యరెడ్డి అని, 950 ఎకరాలు ఉంది. 950 ఎకరాలకు ఆయన రైతు బంధు తింటుండ్రు. అంటే 12,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం ప్రతి సంవత్సరం రైతు బంధు కింద ఇస్తే 5,000 కోట్ల రూపాయలు ఈ భూస్వాములే తింటున్నారు. ఆ 5,000 కోట్లు పెడితే ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్ కట్టి ఉచితంగా కార్పొరేట్ వైద్యం అందించవచ్చని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉండా. కాబట్టి అటువంటి డబ్బులతోన వైద్యశాలలు కట్టండి, అటువంటి డబ్బులతోన పిల్లలకు గురుకుల పాఠశాలలు ఈరోజు 250 సరిపోతలేవు బీసీలకు. ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు గురుకుల పాఠశాలలు ఇచ్చిర్రు, కానీ బీసీలకు ఒకటి కూడా ఇవ్వలేదు ఫస్ట్లా.
రన్నింగ్
నేను అగ్రికల్చర్ ఆఫీసర్ ఉండి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసిన, అయ్యా కేసీఆర్ గారు బంగారు తెలంగాణ ఎట్లా తెస్తావు, బంగారు తెలంగాణ ఎట్లా తెస్తావు అని కలలు కంటుండవు.
ఆడ కల్మట్లకి తీర్నాపల్లి పోయే బాట, తీర్నాపల్లి పోయే బాట లేదు.
మా బీసీ కులాలకు 50% ఉన్నటువంటి బీసీ కులాలకు విద్యను దూరం చేస్తే నీవు బంగారు తెలంగాణ తేలేవు, అది కలలుగానే మిగిలిపోతాయి.
బాట కాడికి ఈ బాట కాదా?
కాబట్టి ఖచ్చితంగా బీసీ కులాలకు కూడా గురుకుల పాఠశాలలు ఇవ్వాలని మొట్టమొదట BC JANA CHAITANYA VEDHIKA ఆధ్వర్యంలో మనము రాష్ట్రంలో డిమాండ్ చేస్తే ఈరోజు 250 గురుకుల పాఠశాలలు వచ్చినాయని మీకు మనవి చేస్తా ఉండా.
ఎయిటికి రావాలా? మరే వస్తూ.
ఈరోజు బీసీ పిల్లలు వాళ్ళు 112 కులాల్లో ఏ బీసీ కులస్తుడైనా కూడా 1 లక్ష మంది బీసీ పిల్లలు ఈరోజు ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు అని అంటే దానికి కారణం BC JANA CHAITANYA VEDHIKA అని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉండా. ఆ రోజు ఎమ్మెల్యేలతో అడిగిన బీసీ ఎమ్మెల్యేలను, ఓ మెంటలోడబ్బా మా కేసీఆర్ మళ్ళీసారి టికెట్ కూడా ఇయ్యాడు, నేను అడిగితే గిట్ట అన్నాడు. అరే నేనన్నా అడుగుతానా, నా ఉద్యోగం పోయినా సరే అని చెప్పి హైదరాబాద్లో బషీర్బాగు ఏది ప్రెస్ క్లబ్లో పెద్ద మీటింగ్ పెట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం. ఇదే సారు విజయకుమార్ సారు, చెంచల రవికుమార్ వీళ్ళంతా మహబూబ్నగర్లో కలెక్టరేట్ ముందర ధర్నా పెట్టిండ్రు 18 కులాలను పిలిచి. ఆ రకంగా డిమాండ్ చేస్తేనే ఈరోజు సాధించుకున్నాం. ఇంట్లో కూర్చొని అయ్యా నాకు ఇది అంటే ఎవడు ఇయ్యడు, కనీసం తిండి కావాలంటే కూడా అమ్మను తిండి పెట్టమని అడగాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి డిమాండ్ చేయండి ఏది సాధించుకోలేము. 1992లో ఈ రాష్ట్రంలో గొర్రెల కాపర్ల సంఘాలను ఏర్పాటు చేసి ఈ దాదాపు మా 25 సంవత్సరాలు పోరాటం చేస్తే కేసీఆర్కు ఒక భయం ఏర్పడే తెలంగాణ వచ్చినాక. అరే ప్రతి జిల్లా పోతున్నాడు, ఈయన గొర్రెల కాపర్ల సమస్యల మీద డిమాండ్ చేస్తున్నాడు, యాదవులకు 15% రిజర్వేషన్ కావాలంటున్నాడు, బీసీలకు 50% రిజర్వేషన్ కావాలంటున్నాడు. ఈ రకంగా గాన తెలంగాణ మొత్తం తిరిగితే ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ లాగా ఇక్కడ ఏర్పడతాడు, బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ లాగా ఈ తెలంగాణలో అజయ్ కుమార్ యాదవ్ వెలుస్తాడు. ఆ భయంతోన ఈరోజు గొర్రెల పథకం తెచ్చిండు అని మీకు మనవి చేస్తా ఉన్నా. చాలా మంది అనుకుంటారు ఆయన తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇచ్చిండబ్బా మాకు గొర్రెలని, కేసీఆర్ గొర్రెలు ఇచ్చిండని. కేసీఆర్ గారు ఇచ్చిండు ఆ గొర్రెలు? కేసీఆర్ గారి ప్రేమ ఉందే గొర్రెలు ఎన్నిక డిమాండ్ చేసినాం. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ కోసం మేము కుర్మ యాదవ్లు కూడా పోరాటం చేసినాం, బీసీలం పోరాటం చేసినాం. కాబట్టి మాకు రావాల్సిన హక్కులు రావాలని డిమాండ్ చేస్తే మన ముదిరాజులకు చేపలు చెరువులు ఈడ్చుకోనికే చేపలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సాకలకు ఇస్త్రీ డబ్బాలకు కరెంటు ఉచితంగా ఇస్తా అన్నాడు. అదేవిధంగా మంగళోళ్ళకు సెలూన్ల కాడ కరెంటు ఇస్తా అన్నాడు. అంటే ఇవేనా కోరికలు మనవి? మన పిల్లలు చదివించుకోనికే ఏమన్నా సీట్ ఇస్తావా? ఈరోజు ఆ సీటు ఎంబీబీఎస్ సీట్ చదవాలంటే మన పిల్లలు ఈరోజు కోటి కోటి రూపాయలు ఖర్చు అవుతా ఉన్నాయి. మళ్ళీ లక్షల రూపాయలు ఏడికెళ్ళి తేవాలి? మన పిల్లలు ఆ చదువులు చదవకుండా మళ్ళీ ఏడుకో వాడికి ఉన్న దాంట్లో అడ్జస్ట్ కానికే చూస్తూ ఉన్నారు. కాబట్టి మన పిల్లలు కూడా విద్య ఉచితంగా ఇవ్వాలి, నాణ్యమైన విద్య ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. మళ్ళీ ఆయన ఇస్తే సరిపోయి 2023లో 2 ఏళ్ళు చూస్తాం. 2 ఏళ్ళ తర్వాత ఇట్లనే మన ఓటు మనం వేసుకుంటే మనోడే బీసీ ఎమ్మెల్యే అవుతాడు, బీసీ ముఖ్యమంత్రి అవుతాడని కూడా మీకు మనవి చేస్తా ఉండా. మన బలం మనం గుర్తుపట్టుకుంటలేము, మన బలం ఎవరు కూడా గుర్తుపట్టుకుంటలేరు. ఈడొక్కతోనే చేస్తే అయిపోతుందా అనుకుంటాం. మళ్ళీ అజయ్ కుమార్ యాదవ్ 1992లో ఎంఐఎంఈలు ఉన్నారు, ఈ రాష్ట్రంలో కోట్ల రూపాయలు ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ నేనెందుకు స్టార్ట్ చేసిన ఈ గొర్రెల కాపర్ల సంఘాలను ఎందుకు చేసిన? ఆ రోజు ఈ సమాజంలో మొత్తము మాల మాదిగోని కన్నా హీనంగా బతుకుతున్నది ఈ కుర్వ గొల్లలు. వీళ్ళను ఏదైనా ఒకటి చేయాలనే ఉద్దేశంతోన ఈ గొర్రెల సంఘాలను ఏర్పాటు చేసి ప్రభుత్వాల దృష్టికి తీసుకుని రావడం జరిగిందని మీకు మనవి చేస్తూ ఉండా. మళ్ళీ అదేవిధంగా ఇప్పుడు బీసీ జెండా పట్టిన ఈ 112 కులాలు కూడా నష్టపోతున్నాయి. ఈరోజు ఈ బీసీలకి అన్యాయం జరుగుతుంది. ఈ బీసీ కులాలందరినీ ఏకం చేసి రాజ్యాధికారం వైపు పయనించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీరు అయ్యా ఇన్నేళ్ళు మీకేసినాం, ఇన్నేళ్ళు మీకేసిన ఒక్కసారి మా సారు ఏదో పార్టీ తెస్తున్నాడు, ఆ పార్టీ అంటే మేము పోతామని మీరు జెండాలు పట్టండి. అప్పుడే ఏ లక్షల రూపాయలు ఈ జగదీశ్వరరావు ఇచ్చే 50 కోట్లు ఎక్కడ పోతావో తెలియదు. జూపల్లి కృష్ణారావు దొంగ సొమ్మంతా పంచినా కూడా ఎవడు కూడా గెలవడని కూడా మీకు మనవి చేస్తా ఉండా. డబ్బులతోనో కొనాలని భయపెడుతున్నారు తప్ప ఈరోజు మంచి మంచి మేధావులు ఉన్నారు ఈ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు. ఒక్కొక్కరికి అవకాశాలు లేనందుకు నల్లాడుతున్నారు. ఏ ఒక్క అవకాశం వచ్చినా కూడా మీరు కూడా చాలా బ్రహ్మాండంగా ముందుకు రాగలుగుతారు. నిన్ననే ఒక ఆయన శంకర నకలపల్లి శంకరయ్య ఓ పాట రాస్తున్నాడు అజయ్ కుమార్ సార్ మీద. దానికి మళ్ళీ నకలబలి సీన్తో పోయి అడిగిండట, అన్న నాకు రాయనికి రాదు ఏదన్నా చెప్పు అంటే నకలపల్లి సీను ఒక పేజీ రాసిండు నా మీద అప్పుడే ఓ పాట. అంటే ఎంత మేధావులు ఉండరు అంటే ఒక్కొక్కరికి ఎంత తెలివి ఉంది. మన వాళ్ళు గొర్రెను నేను నాగర్ అది గొర్రె దొంగతనం అయితే నా ఈడ జడ్చర్ల మండలంలో పోలేపల్లిలో 80 గొర్రెలు ఎత్తుకపోయినరు. ఆ ఎత్తుకపోతే ఆ ఇష్యూలో మొత్తం ఎస్పీ దగ్గరకు పోయి ఎస్పీకి కంప్లైంట్ చేపించి ఆ తిమ్మాజిపేట మండలంలో పుల్లగిరి తాండాలో మొత్తము లముడోళ్ళు అంతా దొంగతనాలు చేసొచ్చి జిల్లా మొత్తంలో గొర్రెను ఆడ పెట్టుకునేది. ఆ పుల్లగిరి తాండ కొండ అంటే ఒక్క పోలీసు వాడు కూడా పోకుండే. ఏంటంటే పోతేనే ఆడోళ్ళు లముడోళ్ళు కారం జల్లి ఎగబడి కొట్టేది, భయపడి ఆ తాడ ఒకే పోకుండ్రి. నేను అప్పుడు ఎస్పీ దగ్గరకు పోయి కంప్లైంట్ చేస్తే ఎస్పీ ఇమ్మీడియట్గా కేసు ఫైల్ చేసి 50 మంది పోలీసు వాళ్ళని తోలిస్తే మన కుర్మయాదవులు కూడా 50 మందిని ట్రాక్టర్ల సెరో ట్రాక్టర్ల తోలిచ్చి ఆ ఊరి మీద దాడి చేస్తే 420 గొర్రెలుండే ఆడ. ఒక్క గొర్రె కూడా వాడు గొర్రెలు కాసేటోడు లేడు లమ్మడోడు ఆడ. 420 గొర్రెలను తీసుకొచ్చి మనం జడ్చర్ల ఇట్లనే హై స్కూల్ గ్రౌండ్లో పెడితే పోయిన వాళ్ళు జిల్లా మొత్తంలో గొర్రెలు పోయిన వాళ్ళు రాని రా ఎత్తుకండి అని అంటే వచ్చి చూస్తాడు ఆడు, నా గొర్రె లేదు సార్ ఈడ అంటాడు. అరే 5 గొర్రెలు పోయినా ఏదో ఒకటి పట్టుకోరా అంటే వద్దు వద్దు సార్, నా గొర్రె ఉంటేనే నేను తీసుకుంటా సార్. అరే నీ 260 గొర్రెలే పట్టుకున్నారు. మొత్తం 420 గొర్రెలు తెస్తే ఆడ వచ్చిన వాళ్ళు వాళ్ళ గొర్రెనే అయితేనే తీసుకుంటారు. ఎంత నిజాయితీ పరులో కుర్మ యాదవులు ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నా. అంటే ఎవడన్నా మాసంటోళ్ళు అంటే తికబాయ్ 10 గొర్రెలు కొండు అంటే వాడు ఇంటలేడు. అంటే మంది సొమ్ము తినేటువంటి జాతి కాదు కుర్మ యాదవులది. అదేవిధంగా బీసీలది కూడా కాదు. మంది సొమ్ము తినే అలవాటు బీసీ కులస్తులకు లేదు. బీసీ కులాలన్నీ కూడా ఉత్పత్తి కులాలు, ఉత్పత్తి చేస్తాయి. అంటే ఉత్పత్తి ఈరోజు కుమ్మరోళ్ళు కుండలు చేస్తూ ఉండరు, వడ్డెరోళ్ళు రాయి కొడతా ఉండరు, బిల్డింగ్లు కడతా ఉండరు ఉప్పరోళ్ళు. అదేవిధంగా వడ్ల కమ్మరోళ్ళు మనకు కావాల్సినటువంటి నైపుణ్యం మంచాలు, అదేవిధంగా నాగన్లు ఏదైతే అంటే ఉత్పత్తి చేస్తున్నాం ఈ సమాజానికి. కురవాలు గొంగళ్ళని వేస్తున్నాం. ఇవన్నీ ఉత్పత్తి చేసి వాళ్ళకి ఇస్తుంటే కూడా మనల్ని ఉత్పత్తి కులాలుగానే చూస్తున్నారు తప్ప మనలను మనిషిగా చూస్తలేరు.
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అయ్యా 75 ఏళ్ళు అయింది భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, మమ్మల్ని లెక్క పెట్టండి, బీసీ కులస్తులు ఎంతమంది ఉండారో కనీసం లెక్క తీయమని అడిగితే కేంద్ర ప్రభుత్వం లెక్క తీస్తలేదు. అంటే గొర్రెలు ఎన్నుండయన్నా గొర్రెలు ఎన్నుండయన్నా లెక్క పెడతా ఉంటుంది, ఊర్లో పందులు ఎన్నుండో లెక్క పెడుతుంది, గాడిదలు ఎన్నుండా లెక్క పెడుతుంది, కోళ్ళు ఎన్నున్నా లెక్క పెడుతుంది. కానీ బీసీ కులస్తులు ఎంతమంది ఉంటే అది లెక్క పెట్టనా అంటుంది. ఎందుకు లెక్క పెట్టావు అంటే ఈరోజు 100కి 65 మంది ఉన్నటువంటి బీసీ కులాలు సంఖ్య తెలిస్తే ఎస్సీ ఎస్టీల లాగా బడ్జెట్ కేటాయించాలి, బీసీలకు కూడా బడ్జెట్ కేటాయించాలని అంటే ఈ దేశ బడ్జెట్ సగం పైన బీసీ కులస్తులకు రావాల్సిన అవసరం ఉంది. మళ్ళీ అంత బడ్జెట్ ఇవ్వాల్సి వస్తుందని 10 ఏళ్ళకు ఒకసారి కులజనన జరుగుతుంది. ఊళ్ళో వస్తారు, జనాభా చూస్తారు 10 ఏళ్ళకు ఒకసారి. ఆ జనాభాను చూసే ఇంతమంది ఉండరు అని చెప్తా ఉంటారు. అయితే ఎస్సీ లెక్క పెడుతుండరు, ఎస్టీల.